Akkineni Naga Chaitanya నటించిన latest movie Majili box office దగ్గర తొమ్మిది రోజుల్లోనే వరల్డ్ వైడ్ గా ముప్పై కోట్లకు పైగా షేర్ అందుకుని సంచలనం సృష్టించగా బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా ఇప్పుడు పదవ రోజున రెండు తెలుగు రాష్ట్రాల్లో తొమ్మిదవ రోజు కన్నా ఎక్కువ గ్రోత్ ను సాధించి దూసుకుపోతుండటం విశేషం. తొమ్మిదవ రోజు ఒకటి పాయింట్ మూడు కోట్ల రేంజ్ షేర్ ను సాధించిన ఈ సినిమా పదవ రోజు ప్రస్తుతం ఉన్న ఓపెనింగ్స్, ఈవినింగ్ అండ్ నైట్ షోలలో సాధిస్తున్న అడ్వాన్స్ బుకింగ్, అలాగే ఆఫ్లైన్ టికెట్ సేల్స్ అనుకున్న విధంగా ఉంటే ఏకంగా ఒకటి పాయింట్ ఐదు కోట్ల మార్కును రెండు తెలుగు రాష్ట్రాల్లో అందుకునే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఈ లెక్క ఫైనల్ లెక్కలు తేలే సమయానికి పెరిగే అవకాశాలు కూడా ఉంటాయని అంటున్నారు ట్రేడ్ వర్గాలు. ఇక వరల్డ్ వైడ్ గా సినిమా బాక్సాఫీస్ దగ్గర పదవ రోజున ఒకటి పాయింట్ ఏడు కోట్ల నుండి ఒకటి పాయింట్ ఎనిమిది కోట్ల రేంజ్ వసూలను అవలీలగా అందుకునే అవకాశం ఉందని చెబుతుండటం విశేషం. ఓవరాల్ గా అద్భుతమైన వసూలతో దూసుకుపోతున్న MAJILI సినిమా పదవ రోజు ముగిసే సమయానికి సెకండ్ వీకెండ్ అద్భుతమైన వసూలను అందుకున్న మీడియం రేంజ్ మూవీస్ లో ఒకటిగా చేరే అవకాశం పుష్కలంగా ఉందని చెప్పవచ్చు. రెండు వేల పంతొమ్మిది ఇయర్ చాలా చప్పగా సాగుతున్న సమయంలో సమ్మర్ లో తొలి బ్లాక్ బస్టర్ గా నిలిచిన MAJILI సినిమా ప్రేక్షకుల మనసును గెలుచుకోవడమే కాకుండా Naga Chaitanya కెరీర్ లో బెస్ట్ రికార్డులను నమోదు చేసిన విషయం తెలిసిందే. ఇక ఓవరాల్ గా పదవ రోజు ముగిసే సమయానికి సినిమా బాక్సాఫీస్ దగ్గర అఫీషియల్ గా ఎలాంటి వసూలను సాధిస్తుందనేది ఆసక్తికరంగా మారింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరవకండి. ఏ చిన్న అప్డేట్ ను మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి. లేటెస్ట్ న్యూస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ వెంటనే రావడానికి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, కమెంట్ మరియు షేర్ చేయడం మాత్రం మరవకండి.